నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. గడిచిన పునరుద్ధాన దినము నుంచి పునరుద్ధాన దినం వరకు మనల్ని ప్రేమించిన మన దేవుడు, దేవుని యొక్క కుమారులు రచించినట్లుగా మనకు కనబడుతుంది. అయితే ఈ కీర్తన భాగంలో మనం చూసుకున్నట్లయితే 10 వచనాలు మనకు కనబడుతూ ఉన్నాయి. ఈ 10 కనబడుతూ ఉన్నాయి. ఏమండి, మనకు రెండవ వచనంలో ఏమండి, ఆయన సర్వభూమికి రాజై ఉన్నాడు అని చెప్పేసి లేఖన భాగంలో కనబడుతుంది. అదేవిధంగా 6వ వచనంలో అన్యజనులకు రాజై ఉన్నాడు. ఈ కీర్తన భాగంలో ఎందుకు ఈ కోరహు కుమారులు ఇక్కడ రచించిన ఈ భాగంలో అనేకమైన విషయాలు మనకు కనబడుతూ ఉంటాయి. వాళ్ళు ఏమంటున్నారంటే సర్వజనులారా, ఏమన్నారంటే సర్వ జనులారా, మహోన్నతుడు ఆయన, భయంకరుడు, కాబట్టి ఆయన జనములను మనకు లోపరుచువాడు ఆయనే. మన పాదముల క్రింద ప్రజలను ఏమండి అణగద్రొక్కువాడు ఆయనే. అవును, మనం ఆరాధించే మన దేవుడు ఏదంటే ఆయన సర్వభూమికి ఆయన రాజు. ఆయన వంటి రాజు మరి ఎవరు కూడా లేనే లే.
సైన్యములకు అధిపతి అయిన యెహోవా మన అండ, వరులేరు శూరులు.